హాయ్ హలో అండి, నమస్తే. ఈ చెట్టుకున్న కాయలు చూసారా? ఇవి మారేడు కాయలండి. మారేడు చెట్టు, మారేడు చెట్టు అన్నా బిల్వవృక్షం అన్నా ఒకటేనండి. ఇదిగోండి, ఈ కాయలు అచ్చం బత్తాకాయల్లాగా ఉన్నాయి. బత్తాకాయల్లాగా బాగా కాసాయి చెట్టుకి పైన. నేను చూశాను కానీ బిల్వ వృక్షానికి కాయలు చాలా చిన్నగా ఉంటాయి, ఇంత పెద్దగా కాయవు. మా చిన్నోడు బత్తాకాయల చెట్టు అమ్మ బాగున్నాయి పైన బత్తాకాయలు అంటున్నాడు. కానీ ఇవి బత్తాకాయలు కాదండి, మారేడు కాయలు. ఇవి ఇంకా పక్వానికి రాలేదు. పక్వానికి వచ్చాక కాయలు ఎలా ఉంటాయో నేను ఎప్పుడు చూడలేదు. చూశాక ఒక వీడియో చేసి పెడతాను. ఇది మారేడు చెట్టు లేదా బిల్వ వృక్షం అంటారు.
ఉమ్, బత్తకాయలాగా వచ్చాయి బాగా.
శివుడికి చాలా ఇష్టమైన పత్రి బిల్వపత్రం. లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ చెట్టుకి పూజ చేసిన, ఈ బిల్వంతో శివార్చన చేసిన శుభము. బత్తాకాయల చెట్టు అంట. మా అబ్బాయి బత్తాకాయల చెట్టు, బత్తాకాయలు బత్తాకాయలు అంటున్నాడు. అవి బత్తాకాయల్లా కావు.